ప్రస్తుతం భారతీయ సినీ ఇండస్ట్రీలో విలక్షణ నటుడిగా ప్రసిద్ధి చెందాడు విజయ్ సేతుపతి. కోలీవుడ్ నుంచి ప్రారంభమైన ఆయన నట ప్రస్థానం టాలీవుడ్ మీదుగా బాలీవుడ్ వరకు చేరింది. హీరోగానే కాకుండా విలన్ క్యారెక్టర్లోనూ తన సత్తా చూపిస్తున్నాడు విజయ్ సేతుపతి. ఉప్పెన మూవీలో ఆయన చూపించిన విలనిజం తెలుగు ప్రేక్షకులు ఇంకా మర్చిపోలేదు. అలాగే రజనీకాంత్లో పేట, విజయ్తో మాస్టర్, కమల్ హాసన్తో విక్రమ్ సినిమాల్లోనూ విలన్గా మెప్పించాడు. ఇక బాలీవుడ్లో అయితే కింగ్ షారుఖ్ ఖాన్ మీద విలనిజం ప్రదర్శిస్తూ విశ్వరూపం చూపించాడు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు ఇకపై విలన్ క్యారెక్టర్లు చేసే ఉద్దేశం లేదని తేల్చేశాడు విజయ్ సేతుపతి. గత ఏడాది వచ్చిన మహారాజా మూవీ వంద కోట్లకు పైగా కలెక్షన్లు సాధించడంతో పాటు విజయ్ సేతుపతికి ఎంతో పేరు తెచ్చిపెట్టింది. అప్పటి నుంచి మనసు మార్చుకున్న ఆయన ఇకపై విలన్ పాత్రలు పక్కన పెట్టి ప్రధాన పాత్రలపైనే ఫోకస్ పెడతానని చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు విజయ్కి ఓ చిక్కొచ్చి పడింది. యానిమల్ చిత్రాలతో బాలీవుడ్లో ప్రకంపనలు రేపిన సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న స్పిరిట్ మూవీలో విజయ్ సేతుపతిని విలన్ రోల్ కోసం సంప్రదించినట్లు తెలుస్తోంది. ఇటీవల విజయ్ని కలిసి సందీప్ విలన్ రోల్ గురించి చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. మరి ఈ ఆఫర్ని విజయ్ సేతుపతి అంగీకరిస్తాడా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ప్రభాస్ ఇతర సినిమాల షూటింగులతో బిజీగా ఉండడంతో సందీప్ రెడ్డి ప్రీ ప్రొడక్షన్ పనులు సైలెంట్గా మొదలుపెట్టాడు. ఇందులో భాగంగా క్యాస్ట్ అండ్ క్రూని సెట్ చేసే పనిలో పడ్డాడు. ప్రస్తుతం ఇండియాలోనే మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ప్రభాస్ కెరీర్లో తొలిసారిగా పోలీస్ గెటప్గా కనిపించనున్నాడట. ప్రభాస్ అంటేనే ఆల్ ఇండియా కటౌట్. ఇక సందీప్ వంగ గురించి చెప్పేదేముంది, వీరిద్దరికి తోడుగా విజయ్ సేతుపతి కూడా కలిస్తే అగ్నికి వాయువు తోడులా మారి ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద తగలబడిపోవటం ఖాయమని ప్రభాస్ ఫ్యాన్స్ ఖుషి అయిపోతున్నారు. ఇకపై విలన్ రోల్స్ చేయనని చెప్పిన విజయ్ సేతుపతి ప్రభాస్ కోసం మనసు మార్చుకుంటాడా లేక తన పంతం నెగ్గించుకుంటాడా తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సి ఉంది. ప్రభాస్ ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో the Raja Saab, Hanu Raghavapudi డైరెక్షన్లో ఫౌజీలో నటిస్తున్నాడు. ఇంకా కల్కి two eight nine eight A D part two, Salaar part two కూడా చేతిలో ఉన్నాయి. అలాగే కన్నప్పలో పరమశివుడి భక్తుడైన రుద్రాగా గెస్ట్ రోల్లో కనిపించనున్నాడు. ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదున విడుదల కానుంది.